మా ఊరి ప్రజలకు, అంటే కమలాపురం అందరు కాదు కానీ మా ఊరే కదా, సొంత ఊరు కాబట్టి, సొంత పంచాయతీ కాబట్టి మన ఊరు ప్రజలకు అందరికీ నమస్కారం. వచ్చిన మీ అందరి ఎప్పుడు కూడా ఎట్లున్నా కూడా మన ఊర్లో మనకి ఎప్పుడు మెజార్టీ తెస్తా ఉన్నారు, బాగా చేస్తా ఉన్నారు, మా మీద అభిమానం చూపిస్తానే ఉన్నారు అందరూ. కాబట్టి మేము కూడా ఎక్కడే కానీ మీకు తగ్గకుండా మీకు కావాల్సిన సేవ చేస్తాం. ఈ ఊర్లో ఏ రోడ్డు కానీ పెండింగ్ లేకుండా ప్రతి ఇంటికి నీటి కుళాయి అందించే బాధ్యత నాది. తొందరలోనే అన్ని రెడీ చేపిస్తాం, సాయంత్రానికి చేపిస్తాము. ప్రతి రోడ్డు చేపిస్తా, ప్రతి ఇంటికాడికి కుళాయి చేపిస్తా, ఇది ఖచ్చితంగా చేపిస్తా. ఈ రోజు ముఖ్య ఉద్దేశం వచ్చింది మన కారణం ఏంటంటే, అవ్వలకు తాతలకు అందరికీ ముందు పెన్షన్ ఇవ్వాల. పెన్షన్ పెంచినారు, 3000 ఉండింది, 3000 పెన్షన్ ఒకటేసారి 4000 చేసినారు. ఇంతకుముందు చాలా మంది గుర్తుంటుంది ముసలోళ్ళకు, 200 వచ్చానింది 10 ఏళ్ల కింద. 200 ఒకటేసారి 2000 చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు. మళ్ళా చంద్రబాబు నాయుడు 3000 చేస్తా అన్నాడని చెప్పి జగన్ నేను చేస్తా అన్నాడు. ఆయన ప్రభుత్వం వచ్చింది, ఒకటేసారి చేసినాడా? సంవత్సరానికి ఇంత, సంవత్సరానికి ఇంత, అట్లా 4 ఏళ్ళు పెంచినాడు. మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తానే ఒకటేసారి 1000 రూపాయలు పెంచి 4000 చేసినాడు. మీరు ఎక్కడికి పోకుండా మీ ఇంటికాడికి తెచ్చిస్తారు. ఎవరన్నా ఎక్కడికన్నా పోయి రమ్మని నువ్వు వచ్చి పెన్షన్ తీసుకుంటే పోవాకండి, మీ ఇంటికాడికి రావాలి పెన్షన్, అంతే. అర్థమైందా? ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా మొదటి 3 సంతకాలు దేని మీద పెడతా అని చెప్పినాడు. ఒకటి ఉద్యోగాల పైన ఫస్ట్ది, రెండోది భూ చట్టం మీద, మూడోది పెన్షన్ల మీద. అన్నా క్యాంటీన్లు, స్కిల్ డెవలప్మెంట్ అంటే చదువుకున్న పిల్లల యొక్క నైపుణ్యం గుర్తించడం. దీంట్లో అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టడానికి మొదలుపెట్టినాడు. మొదటిది ఉద్యోగాల భర్తీకి ఆల్రెడీ నోటిఫికేషన్ పంపించినాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కూడా సంతకం పెట్టేసినాడు. చెప్పినవన్నీ అయిపోయినాయి. నైపుణ్యకరణ కోసం కూడా ఎంచడం మొదలైంది. ఈ రోజు ముఖ్యంగా పెన్షన్లు ఇవ్వడం మొదలుపెట్టినాడు. ఆయన చెప్పింది 1వ తేదీ, జూలై 1వ తేదీకి చెప్పిన రోజు నుంచి, అంటే ఆయన ఏప్రిల్లో చెప్పినాడు పెంచుతా అని. ఆ 3 నెలలది కూడా నేను ఇస్తా మీకు పెంచింది, ఇప్పుడు మీరు 3000 తీసుకోండి, మేము పెంచింది కూడా ఇస్తా అని చెప్పినాడు. ఈ రోజు ఇస్తాను. ఎంత అవుతుంది అనుకుంటున్నారు మీరు? రాష్ట్రం అంతా 4,400 కోట్లు పెరిగింది. మనకు వచ్చేది 4,000 అనుకుంటే రాష్ట్రం మీద 4,400 కోట్లు. ఒక్క మన వల్లూరు మండలంలో ఎంత సార్ టోటల్?
సార్, 3 కోట్ల 95, 4 కోట్లు.
మన ఒక్క మండలం, ఈ వల్లూరు మండలంలో 4 కోట్లు పెన్షన్లకు ఇస్తున్నారు ఈరోజు. ఈ ఘనత ఒక్క మా నాయకుడు, మన నాయకుడు, మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మాట ఇచ్చారు, నిలబెట్టుకున్నారు. ప్రచారం తిరిగేటప్పుడు ఈయన చెప్తాడు, ఇతను చెయ్యడు అని చాలా మంది అబద్ధాలు చెప్పినారు. అయినా జనాలు ఎవరు నమ్మి మోసపోకుండా ఆయన గెలిపించినారు.
మాయ మాటలకు నమ్మకుండా, మోసపోకుండా ఈసారి ఆ మోసాన్ని చూసామని చెప్పి ఈసారి చంద్రబాబు నాయుడిని గెలిపించారు. కాబట్టి మీ అందరి నమ్మకాన్ని నిలబెడుతూ ఈరోజు మీ ఇంటి దగ్గరికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆయనకు కావాల్సిందంతా ఒకటే, మీ మకం పైన చిరునవ్వు, మీ ప్రేమ కొంచెం. మీరు ఆయనకు తోడుగా ఉండండి, మిమ్మల్ని ఆనందంగా చూసుకునే బాధ్యత అది. అవన్నీ అమలుపరిచే బాధ్యత మాది ఎమ్మెల్యేగా. మేము ఇక్కడ ఉంటాం, మీకు కూడా అందుబాటులో ఉంటాం. ఏ సమస్యలు వచ్చినా మీరు నా దగ్గర రండి, ఎప్పుడైనా చేసి పెడతా. ఎక్కడికైనా నేను వచ్చినప్పుడైనా చెప్పండి, నేను ఊరికి వచ్చినప్పుడైనా చెప్పండి, మీరు లేకుండా మన ఊరి కాడికైనా ఆఫీస్ కాడికి ఎప్పుడు వచ్చినా కానీ నేను చేసి పెడతాను. కాబట్టి మళ్ళొక్కసారి మనమంతా ఆ నాయకుడు ఒక ఆలోచనాపరమైన అభివృద్ధికి సంక్షేమానికి రెండిటికి ఒకటేసారి చేయగలిగే సత్తా ఉన్న నాయకుడికి మరొక్కసారి మనం అందరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.